రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత జట్టు 7 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి టైటిల్ని గెలుచుకుంది. ఈ చారిత్రాత్మక విజయం కోసం భారత అభిమానులంతా గత 11 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు రోహిత్ సేన ఈ డ్రీమ్ను నెరవేర్చుకొని కోట్లాది అభిమానులకు ఆనందాన్ని అందించారు. ఈ విజయంతో పాటు భారత అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్ కూడా వచ్చింది. టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ అంతర్జాతీయ T20 ఫార్మెట్కు వీల్కోలు పలికాడు. ఈ ఫార్మెట్లో యువ ఆటగాళ్లకు అవకాశం కల్పించాలని, జట్టుకు ముందుకు తీసుకువెళ్లాలని కోహ్లీ కోరుకుంటున్నాడు. అయితే వన్డే, టెస్టు ఫార్మెట్లో కోహ్లీ ఆడడం కొనసాగుతుంది. T20 నుంచి తప్పుకోవడంతో భారత జట్టులో కోహ్లీ స్థానాన్ని భర్తీ చేయగల ముగ్గురు ఆటగాళ్ల గురించి ఓసారి చూద్దాం. మొదటిగా 24 ఏళ్ల యువ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్ సామర్థ్యానికి లోటు లేదు. ఈ విషయం అందరికీ బాగా తెలుసు. ఇక రెండో ప్లేయర్ రుతురాజ్ గైక్వాడ్. కోహ్లీ స్థానంలో గైక్వాడ్ కూడా ఈ జాబితాలో చేరాడు. ఇది కాకుండా ఐపీఎల్ ఎంఎస్ ధోని మార్గదర్శనంలో ఒత్తిడిలో ప్రదర్శన చేసే కళ కూడా రుతురాజ్ గైక్వాడ్కు బాగా తెలుసు. ఇక మూడో player wicket keeper cum batter అయిన సంజు శాంసన్ కూడా టీమిండియాలోకి తీసుకోవచ్చు. పంత్ కారణంగా శాంసన్కు జట్టులో చోటు దక్కలేదు. కానీ ఇప్పుడు విరాట్ కోహ్లీ నిష్క్రమణ తరువాత అతను సులభంగా జట్టులోకి రాగలడు. ఈ ముగ్గురిలో విరాట్ కోహ్లీ స్థానాన్ని భర్తీ చేయగల ప్లేయర్ ఎవరో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.